వైకుంఠ ఏకాదశి సందర్భంగా భువనగిరిలోని స్వర్ణగిరి దేవాలయంలో ఉత్తరధార దర్శనం చేసుకున్న భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అనంత భువనగిరి బస్ స్టాండ్లోని భువనగిరి నుంచి ఉప్పల్ రింగ్ రోడ్ వరకు ఆరు షటిల్ బస్సులని ప్రారంభించారు అనంతరం రావి భద్రారెడ్డి ఫంక్షన్లో షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో గ్రంథాలయ చైర్మన్ అవి భువనగిరి మున్సిపల్ చైర్మన్ గౌతమ్శెట్టి వెంకటేశ్వర్ మార్కెట్ కమిటీ చైర్మన్ రేణుకా బాబురావు పాల్గొన్నారు

భునిగిరిపుర ప్రముఖులు అందరి సమక్షంలో ఈరోజు భువనిగిరి బస్టాండ్లో అతి పెద్ద సమస్యకు ఈరోజు ఒక పరిష్కారం దొరికింది ఈరోజు ఆరు బస్సులు షటిల్ బస్సులు వరుసగా ఉదయం ఆరున్నర మొదలైతే ఉదయం ఆరు ఆరు ఇరవై మొదలైతే సాయంత్రము ఎనిమిదిన్నర వరకు వరుసగా ప్రతి అర్ధ గంటకు ఒక బస్సు నడుస్తుంది అంటే రోజు ఈ షెటిల్ ఇరవై నిమిషాలకే పద్దెనిమిది ఇరవై నిమిషాలకే ఒక బస్సు ఇటు భువనగిరి జరుగుతుంది రోజు ముప్పై ఆరు ట్రిప్పులు పడతాయి ఈ బస్సులు అంటే దీనితోటి భువనగిరిలో ఉన్న భువనగిరి బస్ స్టాండ్లో ఉన్న రద్దీకి ఈ అతిపెద్ద సమస్యకు బస్సుల సమస్య ఏదైతే ఉండను గత పది పదిహేను ఏళ్ళ నుంచి ఇప్పుడు అడుగుతే చెప్తున్నారు పది పదిహేను ఏళ్ళ నుంచి ఎన్నడూ కూడా బస్సులో రాకపోక ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు ఎక్స్ప్రెస్లు బయటికి వెళ్ళిపోయేవి బయటకు వెళ్ళి పోతాయి టౌన్లకు రావు బస్ స్టాండ్లకు రావు దీని మీద గత నాలుగైదు నెలలకైనా కూడా మాట్లాడుతున్నాం మరి ఎక్స్ప్రెస్లో ఏమో రావు అటు నర్సంపేట వరంగల్ జంగా పోయేటి అటు బైపాస్కి వెళ్ళిపోతాయి ఇక్కడ భువనగిరి బస్ స్టాండ్లకు వస్తే బస్సులు ఉన్నాయి మొన్న మేము ఒక ఇరవై ఐదు రోజుల కింద వచ్చినాం వీడికి వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ పర్యటిస్తే ఇక్కడ ప్రయాణికులను చూస్తే వాళ్ళ ఇబ్బందులు వర్ణనతీతంగా ఉండే గత ముఖ్యంగా గత మూడు నాలుగేళ్ళలో నుంచి కోవిడ్ తరం పది పదిహేను లేని సమస్య ఉంది కోవిడ్ తర్వాత బస్సులో నువ్వు క్యాన్సిల్ చేస్తే అప్పుడు అప్పుడున్న ఇబ్బందులు బస్సులు క్యాన్సల్ చేసి ఉండొచ్చు కానీ తదనంతరం గత మూడు నాలుగేళ్లకెళ్ళి ఒక్క బస్సు కూడా మళ్ళీ ఏర్పాటు చేయలేదు అంతకుముందున్న ప్రభుత్వం కానీ అంతకుముందున్న ప్రజాప్రతినిధులు కానీ బస్సుల ప్రయాణికుల ఇబ్బందులు బస్సులు ఉండాలి ప్రయాణికులను సౌకర్యం కలిగించాలని ఆలోచన చేయలేదు ఈరోజు దాని మీద మేము గత ఇరవై ఐదు రోజుల కింద సమస్య ఉంటూనే ఉన్నాం అనేక సమస్యల ఈ సమస్యను పరిష్కరించాలని గత ఇరవై ఇరవై రోజుల కింద ఇక్కడికి వచ్చినాం బస్సులు ఎక్కడ చూస్తే ఏడ ప్రయాణికులను అడిగినా సార్ మేము గంట నుంచి వెయిట్ చేస్తున్నాం గంట నరకెళ్ళి వెయిట్ చేస్తున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే పంచాయతీ మరి ఈ సమస్య చూసి మేము ఇమ్మీడియట్గా కొన్నం ప్రభాకర్ గారికి ఈరోజు కొన్నం ప్రభాకర్ గారికి వారికి లెటర్ ఇవ్వడం జరిగింది పదహారు పన్నెండు ఇరవై నాలుగు నాడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఆర్టీసీ మంత్రి గారికి ఒక విన్నపం ఇచ్చినాం అంతకుముందు కూడా అనేక సార్లు చెప్పినాం అసెంబ్లీలోనే వారికి నేరుగా లెటర్ ఇవ్వడం జరిగింది వారు తగిన పరిష్కారం చేస్తామన్నారు మరి వారు ఇమీడియట్గా ఇక్కడ ఆర్ఎం గారితో మాట్లాడినారు డిఎం గారితో ఇక్కడ యాదగిరి గుట్ట డిఎం గారి ముప్పై డిఎం గారితో మాట్లాడి మరి ఇమ్మీడియట్గా ఆరు షటిల్ బస్సులను ఏర్పాటు చేసే కార్యక్రమం చేసిన రోజు ఈరోజు ప్రయాణికుల రద్దీకి మరి ఇది ఒక మంచి పరిష్కారం ఇక మీద ఇక్కడ భువనగిరి డిపోలో భువనగిరిలో పట్టణ ప్రజలకు కానీ యాదగిరిగుట్ట కానీ ఇట్లా స్వర్ణగిరి కానీ పోయే ప్రయాణికులకు కానీ ఇబ్బంది ఉండదు రాకపోకలకు ఇబ్బంది ఉండదు భువనగిరి నుంచి అటు దిక్కు కానీ యాదగిరిగుట కానీ హైదరాబాద్ పోయే వాళ్ళకు ఇబ్బంది ఉండదు ఇది అతి పెద్ద సమస్యగా మేము భావించడం దీంతో పరిష్కారం